హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా మ్యారేజ్ డే జూన్ 7న, దానికోసమని నేను చీరలు కొనుక్కున్నాను. 2 చీరలు. ఏం చీరలు కొనుక్కున్నాను, అలాగే ఆ చీరల్లో ఒక చీర మీదకి బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నాను. ఆ వర్క్ ఎలా చేయించుకున్నాను, ఈసారి లోకల్లోనే చేయించుకున్నాను. ఎప్పుడు లక్ష్మి గారు అని చేస్తారు కదా, ఈసారి టైలర్ మారారనమాట. ఇంకా లోకల్గా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే నా బ్లౌజ్ వర్క్ నచ్చి చేయించుకోవడానికి అవకాశం ఉంటుందని ఇంకా వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళింది కూడా వీడియో తీశాను. ఆడవాళ్ళం ఏదైనా షాపింగ్కి ఒక్కటి కొందామని వెళ్తే 4 కొనుక్కొస్తాం కదా, అలా షాపింగ్కి వెళ్ళి ఏం కొనుక్కొచ్చాను. అలాగే ఇంటి ముందు దిష్టికి కట్టిన బూడిద గుమ్మడికాయ పాడైపోయింది, ఇంకా గుమ్మడికాయ మార్చటము ఇదంతా కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. చీరలు తెచ్చుకొని 2-3 రోజులు అవుతుంది. ఇంకా మీకు స్టిచ్చింగ్ చేసి వర్కర్ చేయించుకున్న తర్వాత చూపిద్దాంలే అన్నట్టు చూపించలేదన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చాను వర్క్ చేయించుకుందామని చెప్పేసి. ఇది చంద్రిక టైలర్స్ అని చెప్పేసి మాకు లోకల్లోనే ఉంటుంది. దీని పేరు వచ్చేసి చంద్రిక అనమాట. ఇంకా తను కొంచెం నాకు పరిచయం ఉంది. ఇంకా ఒకసారి కనిపించి అడిగింది, ఒకసారి మా షాప్కి రావచ్చు కదా అని చెప్పి. మాకు ఎప్పుడు కుట్టేది లక్ష్మి గారికి ఈసారి కుదరలేదనమాట. ఇంకా అందుకే తన దగ్గరికి తీసుకొని వచ్చాను. ఇంకా కుడతానన్నారనమాట. ఇంక ఇక్కడే ఇచ్చాను నా బ్లౌజులు, చీరలు ఫాల్స్ వేయటానికి అన్నిటికీ కూడా. ఇంక ఇక్కడ మగ్గం వర్క్ చేస్తున్నారు, మిషన్ ఎంబ్రాయిడరీ చేస్తున్నారు, అలాగే కంప్యూటర్ వర్క్ చేస్తున్నారు. నేను చేయించుకున్న బ్లౌజ్ వర్క్ నచ్చి మీలో ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే లోకల్లో ఉన్న వాళ్ళైనా లేదా ఆన్లైన్లో కూడా చేస్తానంటుంది. ఏదైనా కొరియర్లో పంపిస్తే తను చేసి మళ్ళీ కొరియర్ చేస్తుందంట. మీకు ఎవరికైనా అలా చేయించుకుందామని ఇంట్రెస్ట్ ఉంటే కనుక తన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. తనే వివరాలన్నీ కూడా చెప్తుంది. అలాగే నేను చేయించుకున్న బ్లౌజ్కి ఎంత ఇచ్చాను వర్క్కి స్టిచ్చింగ్కి అన్నది కూడా మీకు చెప్తాను వివరాలు. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి. ఇంక నా చూసి అడుగుతూ ఉంటారు కదా, ఎక్కడ చేయించుకున్నారు సావిత్రి గారు ఎంత అని, అందుకని ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పాను. ఇప్పుడు మిషన్ ఎంబ్రాయిడరీ చూపిస్తుంది చూడండి ఒకసారి.
Machine embroidery
హ్మ్.
ఆల్ ఓవర్ ఇది.
All over. హ్మ్.
ఇప్పుడే వస్తుందా?
హ్మ్.
ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ.
అదే. బావుంది. ఎంత పడతాయి ఈ సుమారు?
ఇవైతే 800 నుంచి అలా.
హుహు. హ్మ్. అదే. అదే.
ఇది ఒక మోడలు డ్రెస్ వస్తుంది,
హ్మ్. హుహు. డ్రెస్సా? హుహు. హ్మ్.
Collar type
హ్మ్.
హ్యాండ్.
హ్మ్.
ఇట్లా సింపుల్గా కావాలన్న వాళ్ళకి, పెద్ద ఏజ్ వాళ్ళకి ఇలాగా పైపింగ్ వేసి ఇలా సింపుల్గా కావాలన్న వాళ్ళకి
హ్మ్. అదేలే. అదే. ఆ! అదే.
హ్యాండ్ కుట్టిన బ్లౌజులు కూడా వేయచ్చు అనమాట ఇవి.
హ్యాండ్స్‌కి. కుట్టిన వాటికి గూడా ఎయొచ్చా? ఆల్రెడీ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత.
అవును, కొంతమంది ఫస్ట్లో వద్దులే అని కుట్టించుకుంటారు, తర్వాత కావాలనుకున్న వాళ్ళకి ఇలా కూడా వర్క్ చేసిస్తాం.
ఆహా! అవునవును. అవును. ఆహా!
ఇదిగో మిషన్ ఎంబ్రాయిడరీ అంటే ఇట్లా ప్రింట్ వేసుకొని మిషన్ మీద కుడతాడు వర్కరు.
హుహు. హుహు. హ్మ్. అదేలే. చేస్తున్నారా?
ఇప్పుడు స్టార్ట్ చేస్తారు.
ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వీళ్ళ షాప్ అడ్రస్ ఇదే. ఇంకా దీని మీద ఫోన్ నెంబర్ కూడా ఉంది. కొంచెం అర్థం కాకపోతే వీడియో జూమ్ చేసి చూడండి, అర్థమవుతుంది క్లియర్గా. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మగ్గం వర్క్ చేస్తున్నారనమాట. ఇంకా నాకు చాలా వర్క్లు అయితే డిజైన్స్ అవి చూపించారు, కానీ నాకు ఇదే ఎందుకో బాగా నచ్చింది. ఇందులో కొంచెం చిన్న చిన్న చేంజెస్ తోటి ఇలాగే చేయించుకున్నాను. ఇదిగోండి చీరల పళ్ళులకి కుచ్చులు అవి కుట్టించుకుంటూ ఉంటారు కదా, అలా కావాలన్నా కూడా చేస్తారంట. ఇంక ఇక్కడ చీరకు అదే చేస్తున్నారు. వీటిల్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎలా కావాలంటే అలా చేస్తారంట. ఇలా పళ్ళు కుట్టించుకునేవి 300 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇంకా మనం మోడల్స్ మార్చే కొద్దీ కూడా ఇంకా కాస్ట్లు పెరుగుతూ ఉంటాయన్నమాట. ఎంతైనా మన ఆడవాళ్ళం గ్రేట్ కదండి. అసలు చంద్రిక లాంటి వాళ్ళని చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది. ఇంకా ఇంటికే పరిమితం కాకుండా మనలో ఉన్న టాలెంట్ను ఉపయోగించుకోవాలి అని ఇల్లు పిల్లలే కాకుండా ఇలా చక్కగా ఒక షాప్ పెట్టుకొని దాన్ని రన్ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అయిన విషయం కదా. ఈ గ్రేట్నెస్లో వాళ్ళ హస్బెండ్కి కూడా చెందుతుంది. ఇంకా వీళ్ళల్లో టాలెంట్ ఉండగానే సరికాదు, ఇంకా వాళ్ళు సపోర్ట్ చేసి ఇలా షాప్ పెట్టుకోవటానికి అవకాశం ఇస్తేనే వీళ్ళు ఈ షాపును రన్ చేయగలుగుతారు. ఎంతమంది ఆడవాళ్ళు వాళ్ళల్లో టాలెంట్ ఉండి కూడా ఇళ్లల్లో సపోర్ట్ చేయక ఇళ్లల్లోనే ఉండిపోతున్నారు. ఇంకా అది గుర్తుకొచ్చి ఈ విషయం చెప్పాలనిపించింది అనమాట. ఇంకా కొన్ని మిషన్ ఎంబ్రాయిడరీ అయితే చూపిస్తుంది ఇక్కడ చంద్రిక చూడండి.
అది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ.
హ్మ్.
ఇవన్నీ కూడా
అదేలే. అయిపోయినాయి ఇప్పుడు చేసేసి.
చేసి అయిపోయింది. ఇవన్నీ కూడా చేసినయే
ఆహా! ఆహా!
చూపించనా.
చేయించు.
మనకి ఏ షేప్ కావాలంటే నెక్ షేప్ మనం మార్చుకోవడమే.
నెక్. ఆ! అదే.
కంప్యూటర్లో ఏంటంటే వాళ్ళు ఇచ్చింది, వాడు ఫీడ్ చేసిన డిజైన్ మనం ఏ షేప్లో అంటే ఆ షేప్లో వస్తుంది.
హుహు.
ఇదేంటంటే మనకు నచ్చిన షేప్లో నెక్ డిజైన్ చేసుకోవచ్చు, వర్క్ చేయొచ్చు.
ఆ!
అది ఆప్షన్ అనమాట మిషన్ ఎంబ్రాయిడరీలో.
ఆహా! ఆహా! అదేలే.
హ్యాండ్
హ్మ్.
ఇంక ఇప్పుడైతే ముహూర్తాలు అవి ఏమీ లేవు కదా పెద్దగా, అందుకే మగ్గం వర్క్స్ అన్నీ కూడా ఏం లేవంట, తీసుకువెళ్ళిపోయారు, స్టిచ్చింగ్లు అయిపోయి అని చెప్తుంది. ఇంక మిషన్ ఎంబ్రాయిడరీ ఉంటే అవే చూపిస్తుంది.
హుహు.
అర్థమవుద్ది.
అదేలే.
ఇదిగో ఈ షేప్లో డ్రా
ఇట్లా ఒక షేప్ వరకు అట్లా ఇట్లా ఒక సైడ్ వస్తది అంతేనా?
ఒక సైడ్ వస్తుంది.
హ్మ్. బా
ఇది ఫ్రంట్ సైడ్.
హ్మ్.
హ్యాండ్స్కి ఇంకా బార్డరే, ఇలా బార్డరే కావాలన్నారు, ఇంకేం వర్క్ లేదు.
హ్యాండ్స్‌కి? ఆహా! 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 ఆ! హ్మ్.
హ్యాండ్కేమో హెవీగా ఫుల్గా.
ఫుల్గా చేయించారు.
ఇది మగ్గంలో చేసాం, మిషన్ వర్క్లో చేసాం.
ఆహా. ఇప్పుడు ఇది ఫుల్గా ఎక్కువగా ఉంది కదా వర్క్, ఇది ఎంత పడుద్ది? ఇట్లా నెక్ చేసి ఇట్లనే సేమ్.
ఇట్లా అయితే 25 అలా పడింది. ఇట్లా హెవీగా ఉంటుంది.
అదే హెవీగా ఉందిగా. ఓకే.
బ్యాక్ సైడ్ స్టార్ నెక్ వస్తుంది ఇలాగా. ఇది one side arm hole side వచ్చింది అనమాట వర్క్. ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇవి రెండు జాయింట్ అయితే ఇలా రౌండ్ గా కనిపిస్తుంది అనమాట. అదొక స్టైల్.
అదేలే అదేలే. ఎట్లా?
అంటే అన్ని శారీస్ కి హెవీగా ఇష్టపడరు కదా, కొన్ని ఫ్యాన్సీ టైప్ ఒక 2000 3000 అలాంటి శారీస్ కి ఇలా సింపుల్ గా.
అవునవును అవును అవును. సింపుల్గా బాగుంది. సరేరా, నేను బ్లౌజ్ పంపిస్తానులే.
ఇంకా ఆ రోజు తనకి బ్లౌజులు చీరలు ఇచ్చొచ్చాను కదా, ఒక వారం తర్వాత అవి కుట్టి ఇచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడు మీకు అవి కూడా చూపిస్తాను. ముందైతే యష్ బంగారానికి 4 జతలు బట్టలు తీసుకున్నాను. ఇంకా తిరుపతి వెళ్ళాల్సి ఉందన్నమాట. తిరుపతి వెళ్ళటం కోసం తనకి కూడా మొక్కు ఇవ్వాలి. ఇంకా అందుకని చెప్పి షర్టు లుంగీ తీసుకున్నాను అనమాట. ఇలా వేస్తే చిన్నపిల్లలు క్యూట్గా ఉంటారు కదా అని చెప్పేసి. ఇదిగోండి గ్రీన్ కలర్ షర్టు, ఇలా లుంగీ లాగా ఉంటుందన్నమాట. ఇది ఏముండదు, చాలా తేలిగ్గా ఉంటుంది. స్టిక్కర్ అంటించేసుకోవటమే. కరెక్ట్గా ఇప్పుడు ఈ ఏజ్కి సరిపోయేలాగే ఉంటుంది. ఇంక ఇంతకన్నా పెద్దవి తీసుకున్నా కూడా మళ్ళీ వేయటానికి ఇబ్బందిగా ఉంటుందని కరెక్ట్గా ఉండేలాగా సరిపోయేలాగే తీసుకున్నాను. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మిగతావి ఒకటి ప్యాంటు షర్టు తీసుకున్నాను. అసలైతే మన యష్ బంగారానికి ప్యాంట్ షర్ట్లు ఇలాంటివన్నీ కూడా చాలా చిరాకు. ఫుల్ హ్యాండ్స్ వేసుకోడు, ఇలా ప్యాంట్లు వేసినా చాలా చిరాకుగా ఉంటాడు అనమాట. అయినా కానీ ఇంక ఎందుకో ఒక్కటి మాత్రం నచ్చి అలా తీసుకున్నాను. ఇంకా మిగిలినవి ఇలా టీ షర్టు నిక్కర్లాగే తీసుకున్నాను, మెత్తగా ఉండేవి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇవే తన డ్రెస్సులు నేను తీసుకున్నవి. ఇదిగోండి మా మ్యారేజ్ డే కోసం కొనుక్కున్న చీర ఇదే అనమాట. ఇంకా మూడొంతులేమో లక్స్ గ్రీన్ కలర్ ఉంటుంది, ఇంకా పావంతేమో ఇంకా వైలెట్ కలర్ ఉంటుంది అనమాట. ఇంకా అంచది ఏమీ లేకుండా ఈసారి ఇలా తీసుకున్నాను. ఎందుకో కలర్ అయితే నచ్చినట్టు అనిపించింది. పళ్ళునేమో రిచ్ పళ్ళు వచ్చిందనమాట. ఇంకా పైన కానీ కింద కానీ మనకి బోర్డర్ లాగా ఏమీ ఉండదు. ఇంకా పైన చిన్న చిన్న పువ్వుల్లాగా వస్తుందన్నమాట. కిందేమో చెక్స్ లాగా వచ్చింది. ఇంకా దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. ఇంక ఈ బ్లౌజ్ని మామూలుగా గోటేసేసి కుట్టించేసుకున్నాను. మనం వర్క్ చేయించుకోవాలంటే ఆ బ్లౌజ్ మీద ఆగవని చెప్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ పట్టు క్లాత్ వేరే తీసుకొని ఇంక ఇలా వర్క్ చేయించుకున్నాను అనమాట. ఇందాక మీరు మగ్గం వర్క్ చేస్తున్నది చూశారు కదా, ఇంకా ఆ వర్కే చేయించుకున్నా అని చెప్పాను కదా. ఇంకా నెక్కి మాత్రం అలాగే వేయించుకొని హ్యాండ్స్కి మాత్రం మామూలుగా ఒక బంచిలాగా వేయించుకున్నాను. ఇంకా గీతలు గీతలుగా ఏం వేయించుకోలేదు. ఇదిగోండి ఇంక ఇక్కడ ఇంకొక చీర తీసుకున్నాను. ఇది పైతాని బార్డర్ ఏమో అంటారు కదా.
లెమన్ ఎల్లో కలరు, ఇంకా అరటి చెట్లు, ఏనుగులు వచ్చిందనమాట. చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా కింద పైన ఆరెంజ్ కలర్ బోర్డర్ వచ్చింది. ఇంకా పైతానీ బోర్డరు, చీర అంచు కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇంక ఈ బ్లౌజ్కి అయితే వేరే ఏం చేయించుకోలేదు, మరీ ఎక్కువ కాస్ట్ చీర ఏం కాదులేండి. ఇంకా అంచు వచ్చింది కదా, అంచు హ్యాండ్స్కి వేసేసి మామూలుగా గోటేసేసి కుట్టించేసుకున్నాను. ఎలా ఉన్నాయి నేను తీసుకున్న చీరలు అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ మా వారు కూడా మ్యారేజ్ డే అని చెప్పాను కదా, 2 జతలు బట్టలు తీసుకొని కుట్టించుకున్నారు. అప్పుడే స్టిచ్చింగ్ దగ్గర నుంచి వచ్చాయన్నమాట. ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టు చూపిస్తున్నాను. ఇంకా మగవాళ్ళే అంటే ఎక్కువగా వైట్ కలర్లోనే తీసుకుంటూ ఉంటారు మా వారు, ఎక్కువగా చెక్స్ అలా మారుతూ ఉంటాయి అంతే. ఇంకా ప్యాంట్లు ఏమో ఎక్కువగా మగవాళ్ళే బ్లూ కలరు, బ్లాక్ కలరు, లేకపోతే గ్రే కలరు ఇలాగే ఉంటాయి కదా. ఇంక ఇక్కడ దగ్గర నుంచి చూపిద్దాం అన్నట్టు ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి హ్యాండ్స్కి బంచెస్ ఇలా వేయించుకున్నాను. వర్క్ ఇలా ఉందన్నమాట. వర్క్ ఎంత తీసుకుంటున్నారు అన్నది చెప్తా అన్నాను కదా. ఇంకా ఈ బ్లౌజ్ వర్క్ చేసినందుకు 2300 తీసుకున్నారు. మళ్ళీ స్టిచ్చింగ్ వేరే అనమాట. ఇదిగోండి బ్లౌజ్ వర్క్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మొన్న అంజలిని పెళ్లి కూతురుని చేసిన రోజు నేను కట్టుకున్న చీర ఆ వీడియోలో చూసి చాలా బాగుంది అని చెప్పి కమెంట్ చేశారు కదా, నాకు కూడా అలాంటి చీరే కావాలి అని. ఇంకా ఆ చీర అయితే నేను సుభాష్ని దగ్గరే తీసుకున్నాను. మీరు నేను సుభాష్ని దగ్గర కొన్ని చీరల వీడియోస్ అయితే చేశాను, ఒకసారి చూడండి. ఆ వీడియోలో తన ఫోన్ నెంబర్ అది ఉంటుంది క్లియర్గా, మీరు చూసి చేయండి. అలాంటి చీర ఉంటే తెప్పించుకోండి. ఇదిగోండి మళ్ళీ మీరు ఆ వీడియోలోకి వెళ్ళి వెతకటం ఎందుకులే అని ఇంక ఇక్కడ సుభాష్ని ఫోన్ నెంబర్ యాడ్ చేశాను, ఇంకా తనకు ఫోన్ చేయండి. ఇంక ఈ చీరలు అయితే మాత్రం సుభాష్ని దగ్గర తీసుకున్నవి కావు. ఇంక నేను ఆర్కే అని మాకు లోకల్లోనే షాప్ ఉంటుంది, అక్కడ తీసుకున్నా అనమాట. ఇది మళ్ళీ 4-5 రోజుల తర్వాత అనమాట. ఇంకా షాపింగ్కి వెళ్ళొచ్చాను. ఏం తెచ్చుకున్నానో మీకు చూపిద్దామని ఇంక ఇక్కడ చూపిస్తున్నా అనమాట. ఇంకా సామాన్లు ఇలాంటి ఇంట్రెస్ట్ లేని ఆడవాళ్ళైనా సరే దేనికైనా ఒకటి కొనుక్కుందామని వెళ్తే ఆ ఒక్కదాంతో వస్తామా? రానే రాము. అన్నికి 4 చూస్తాము, ఆ నాలుగిట్లో రెండైనా తెచ్చుకుంటాము. ఇంకా నేను కూడా అంతే, నాకు కూడా ఓ సామాన్లు అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, కానీ వెళ్ళానంటే అదో ఇదో చూస్తూనే ఉంటాను, తీసుకుంటూనే ఉంటాను. ఇంక ఈరోజు వెళ్ళటం అయితే ఈ బొచ్చు కోసం వెళ్ళానన్నమాట. ఇంట్లో ఒకటి పెద్దది బొచ్చు ఉండేది, పిండ్లు అవి కలుపుకోవటానికి బాగుండేదన్నమాట. ఈ మధ్య ఆ బొచ్చ పోయింది. ఇంకా ఆ బొచ్చ కోసం వెళ్ళానన్నమాట. నాకు పిండ్లు అవి ఏవైనా కలుపుకోవాలంటే ఇబ్బంది అనిపిస్తుంది, ఇంకా తెచ్చుకుందాం అన్నట్టు వెళ్ళాను. ఇంకా ఆ బొచ్చ అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడ ఇదిగోండి ఇక్కడ రాగి గిన్నె చూపిస్తున్నాను కదా, ఈ గిన్నె కనిపించింది అనమాట. చూస్తుంటే బాగున్నట్టు అనిపించింది, ఇంకా తీసేసుకున్నాను. ఇందులో మనం వాటర్ వేసి పువ్వులైనా పెట్టుకోవచ్చు, లేదా నేను ఏదన్నా వంటలు చేస్తూ ఉంటాను కదా, మీకు రెసిపీస్ చూపిస్తూ ఉంటాను కదా, అలాంటప్పుడు కొన్ని ఐటమ్స్ అనేవి వీటిల్లో పెట్టి చూపించినా కూడా చాలా నీట్గా బాగుంటుంది. ఇంకా అందుకోసం కూడా కొన్ని కొన్ని తీసుకుంటూ ఉంటాను. ఇదిగోండి వాటిల్లో భాగంగానే ఇత్తడి గిన్నె ఒకటి తీసుకున్నాను. కట్టు గిన్నెలు అంటారు ఇవి, 2 తీసుకున్నాను, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. దేవుడి దగ్గర నైవేద్యాలు అవి ఎక్కువ చేసినప్పుడు పెట్టుకోవటానికి తీసుకున్నాను. ఇంకా అంతటితో ఆగకుండా అక్కడ ఐరన్ కడాయిలు కనిపించాయి అన్నమాట.
ఇంక ఒకటి చిన్న కడాయి కావాలని ముందు చిన్న కడాయి తీసుకున్నాను. ఇంక ఏదన్నా కొంచెం కొంచెం చేయాలన్నప్పుడు కూడా పెద్ద కడాయి పెడితే ఇంక ఎక్కువ ఎక్కువ ఆయిల్ పోయాల్సి వస్తుంది, అదేమో కాక నూనె అయిపోతుంది కదా, అందుకని చెప్పి అలా అని చెప్పి ఒకటి చిన్నది తీసుకున్నాను. ఎప్పుడన్నా చిన్న చిన్నవి కొంచెం కొంచెం చేసుకుంటే ఆ కడాయి పనికి వస్తుందని. ఇంక ఇక్కడ ఇంకొక కడాయి తీసుకున్నాను. ఆల్రెడీ ఒకటి నా దగ్గర ఐరన్ కడాయి ఉంది, అది పైన పొయ్యి పెట్టాం కదా, ఇంకా అది పైన పెట్టేశాను అనమాట. మనకు బద్ధకం అనమాట పైకి వెళ్ళి ఈ కడాయి తీసుకొచ్చి మళ్ళీ వంట చేయటానికి, ఇంకా అది అక్కడ ఉంటుందిలే అని చెప్పేసి ఇక్కడ ఇంకోటి తీసుకున్నాను. ఇంకా కడాయిలు అయితే ఇప్పుడు ఎన్ని ఉన్నాయో ఇంట్లో. మా వారు అదే అంటున్నారు, అసలు ఎన్ని కొంటావు చిన్న కడాయిలు, నువ్వు వంటలు చేయటం కన్నా కడాయిలు ఎక్కువైపోతున్నాయి కదా అంటున్నారు. రాతిండిది ఉంటుంది, స్టీల్ది ఉంటుంది, ఐరన్ది ఉంటుంది, పోత కడాయి ఉంటుంది, ఇలా చాలా కడాయిలు ఉన్నాయన్నమాట నా దగ్గర. అల్యూమినియమో ఏమో ఉంటుంది ఒకటి, అలాంటిది కూడా ఉంటుంది మందంగా. ఇంక ఇలా కొంటామన్నమాట ఆడవాళ్ళము. 100 రూపాయల వస్తువు కోసం వెళ్ళి 1000 రూపాయలు ఖర్చు పెట్టొస్తామేమో అనిపిస్తుంది నాకైతే అప్పుడప్పుడు. ఇంక ఇక్కడైతే ఇంకా ఆ రోజే ఇంకా బూడిద గుమ్మడికాయ ఒకటి పాడైపోయింది ఇంటి ముందు. ఇంకా మాకు ఎక్కువగా బూడిద గుమ్మడికాయ అయితే మాత్రం నాకు చాలా సెంటిమెంట్గా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంటి ముందు మాత్రం బూడిద గుమ్మడికాయ కట్టే ఉంచుతాను. నాకు అది పాడైనప్పుడు నాకు ఇంట్లో కూడా ఏంటో అదొకలాగా అనిపిస్తుంది. మనం ఏది ఊహించుకుంటే అదే జరుగుతూ ఉంటుంది అంటారు కదా, ఇంకా అందుకే వెంటనే తెమ్మని కట్టేస్తాను. నేను వెంటనే తెమ్మన్నా మా వారు తెచ్చేసరికి ఒక వారం రోజులు పడుతుందిలేండి. ఇంకా తీసుకొచ్చారనమాట ఆ రోజు. ఇంక ఈ గుమ్మడికాయకు కూడా చక్కగా శుభ్రంగా అంతా కూడా నిండుగా పసుపు రాసేసి ఇంకా బొట్లు పెట్టేస్తున్నాను ఇక్కడ. ఎందుకో మాకైతే ఈ బూడిద గుమ్మడికాయ ఊరికూరికే పాడవుతుంది. ఇంకా చాలామంది అంటారనమాట, ఇంకా నరదిష్టి ఉంటే ఎక్కువగా అలా పాడవుతుంది అని చెప్పి. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ నాకైతే మాత్రం ఈ బూడిద గుమ్మడికాయ చాలా సెంటిమెంట్గా ఉంటుంది. ఇంక ఇది మామూలుగా అందరూ కూడా ఎక్కువగా ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ కడతారు. ఇంకా మరి చెప్పాను కదా, మా వారు అమావాస్య రోజుకి చెప్తే కరెక్ట్గా పున్నం టైంకి తీసుకొస్తారు. ఇంకా అలాంటివి ఏమీ పెట్టుకోను అనమాట. ఇంకా మా వారు ఎప్పుడు తెస్తే అప్పుడు కట్టేస్తాను. ఇదిగోండి ఇక్కడ పసుపు రాసి బొట్లు అవి పెట్టేశాను. ఇంక ఇక్కడ ఉట్టి కూడా తీసుకొచ్చారు. ఇంకా పాతది బాగానే ఉందిలే కానీ ఒక్కొక్కసారి మా వారు ఎందుకు అలా అంటారనమాట, అది బాగాలేదులే చిన్న కొత్తది తీసుకొస్తా అని చెప్పి తీసుకొచ్చారు. వీటిని ఉట్టి అంటారు కదా, ఇంక ఇలా పెట్టామంటే గుమ్మడికాయ కదలకుండా ఉంటుందన్నమాట. ఇంక దీన్ని కట్టే బాధ్యత మాత్రం మా వారికి అప్పచెప్తాను. ఇంకా సమయానికి ఇంట్లో కూడా మా వారు కూడా ఉన్నారు. ఇంకా తన చేత గుమ్మడికాయ కట్టించేస్తే ఇంక ఈ రోజుకైతే పని అయిపోతుంది. ఇంకా చూశారు కదా, నేను మ్యారేజ్ డే కోసం తీసుకున్న చీర, అలాగే బ్లౌజ్కి చేయించుకున్న వర్క్, అలాగే యష్ బంగారం బట్టలు, అలాగే ఒకదానికోసం వెళ్ళి 4 రకాల సామాన్లు ఎలా తెచ్చుకున్నానో చూశారు కదా. ఆ బొచ్చేమో 350 అయింది. ఇంక మిగతావన్నీ కూడా మొత్తం కలిపి 1500 1600 అయ్యాయి అనమాట. అలా ఉంటాయి కదా ఆడవాళ్ళ పనులు. మరి నేనేనా, మీరు కూడా ఇలాగే చేస్తారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మా వారు ఇంక గుమ్మడికాయ కూడా కట్టేశారు. ఇంక దీనికి పట్టిక కూడా కడితే చాలా మంచిదంట. ఇంకా మా వారికి తీసుకురమ్మని చెప్తాను, ఇంకా తనేమో తీసుకురారనమాట.
సరేనండి, ఈరోజైతే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.